రెండు వేల ఇరవై ఐదు నోబెల్ ప్రైజ్ల గురించి తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, ఆర్థిక శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నోబెల్ ప్రైజ్ ఎవరికి వరించింది క్రింది వానిలో? పై ముగ్గురికి కూడా. జోయల్ మొకీర్కి, అదేవిధంగా ఫిలిప్ అగియన్కి, అదేవిధంగా పీటర్ హౌవిట్కి, వీరి ముగ్గురికి కూడా ఆర్థిక శాస్త్రంలో అర్థశాస్త్రంలో నోబెల్ ప్రైజ్ అనేది లభించింది. తర్వాత ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నోబెల్ శాంతి పురస్కారం ఎవరికి వరించింది క్రింది వానిలో? మరియా కొరీనా మచాదోకు లభించింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నోబెల్ శాంతి పురస్కారం ఎవరికి లభించిందంటే మరియా కొరీనా మచాదోకు లభించింది. తర్వాత ప్రశ్న, సాహిత్య రంగంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నోబెల్ ప్రైజ్ ఎవరికి వరించింది క్రింది వానిలో? సాహిత్య రంగంలో లాస్కో క్రస్కా హొర్కాయికి లభించింది. సాహిత్య రంగంలో లాస్కో క్రస్కా హొర్కాయికి లభించింది నోబెల్ ప్రైజ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను. పదాలు కొంచెం కష్టంగా ఉన్నాయి. తర్వాత ప్రశ్న, భౌతిక శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నోబెల్ ప్రైజ్ ఎవరికి వరించింది క్రింది వానిలో? పై ముగ్గురికి కూడా. జాన్ క్లార్క్కి, అదేవిధంగా మిసెల్ డెవోరెట్కి, అదేవిధంగా జాన్ మార్టినిస్కి, వీళ్ళ ముగ్గురికి లభించింది భౌతిక శాస్త్రంలో. తర్వాత ప్రశ్న, రసాయనిక శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నోబెల్ ప్రైజ్ ఎవరికి వరించింది? పై ముగ్గురికి కూడా. సెసిమ్ కిట్గావా, అదేవిధంగా రిచర్డ్ రాబ్సన్కి, అదేవిధంగా ఒమర్ ఎం యాగికి లభించింది రసాయనిక శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నోబెల్ ప్రైజ్ వీరి ముగ్గురికి కూడా. ఇంకా వైద్య రంగంలో చూసినట్లయితే వైద్య రంగంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నోబెల్ ప్రైజ్ ఎవరికి వరించింది? పై ముగ్గురికి కూడా. మేరీ బ్రంకో, అదేవిధంగా ఫ్రెడ్ రామ్స్డెల్కి, అదేవిధంగా డాక్టర్ సిమోన్ సకగుచికి లభించింది. వైద్య రంగంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ముగ్గురికి నోబెల్ ప్రైజ్ వరించింది. మేరీ బ్రంకో, అదేవిధంగా ఫ్రెడ్ రామ్స్డెల్కి, అదేవిధంగా డాక్టర్ సిమోన్ సకగుచికి. ఇవి నోబెల్ ప్రైజ్లకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. కరెంట్ అఫైర్స్ భాగంలో అడుగుతుంటాడు, నేర్చుకోండి. Thank you.